Hi friends, welcome to Ramya Telugu Bytes. ప్రాథమిక హక్కులకు సంబంధించి మొత్తం 130 బిట్స్కి పార్ట్ 1లో నేను 60 బిట్స్ అనేది అప్లోడ్ చేశాను. పార్ట్ 2 కింద మిగిలిన 70 బిట్స్ అనేది అప్లోడ్ చేస్తున్నాను. ఒకవేళ పార్ట్ 1 చూడకపోతే ఆ పార్ట్ 1 కూడా చూడండి. 61 క్వశ్చన్, భారత రాజ్యం ఏ ఏ విషయాలలో బిరుదులను ఇవ్వవచ్చు? ఆప్షన్ 1 విద్య, సైనిక, విద్యా సైనిక, ఏ రంగంలోనైనా. ఆన్సర్ ఆప్షన్ 3 విద్యా సైనిక. 62nd question, భారత పౌరులు ఇతర దేశాల బిరుదులను ఎవరి అనుమతితో తీసుకోవాల్సి ఉంటుంది? ఆప్షన్ 1 రాష్ట్రపతి, ప్రధానమంత్రి, supreme court, parliament. Answer option 1 రాష్ట్రపతి. 63వ క్వశ్చన్, భారత పౌరులకు రాజ్యాంగం ఎన్ని రకాల రిట్ల ద్వారా రక్షణ కల్పిస్తుంది? ఆప్షన్ 1 4, 5, 6, 3. ఆన్సర్ ఆప్షన్ 2 5 రిట్లు. 64వ క్వశ్చన్, ఆర్టికల్ 368 పార్లమెంట్ ప్రాథమిక హక్కులను సవరించలేదని సుప్రీంకోర్టు ఏ కేసులో పేర్కొంది? Option 1 Kesavananda Bharati, Minerva Mills, Golaknath, Shankari Prasad. Answer option 3 Golaknath కేసులో. 65వ క్వశ్చన్, క్రింది వానిలో సరిగ్గా జతపరచనిది ఏది? ఆప్షన్ 1 సజ్జన్ సింగ్ కేసు 1964, గోలక్నాథ్ కేసు 1971, కేశవానంద భారతి కేసు 1973, Minerva mills case 1983. Answer option 4, ఇది అనేది రాంగ్ స్టేట్మెంట్. ఈ మినర్వా మిల్స్ కేసు అనేది 1980లో వచ్చింది. 66వ క్వశ్చన్, ప్రభుత్వం చేసిన శాసనం పౌరుల ప్రాథమిక హక్కులకు భంగం కలిగించినట్లయితే అది చెల్లదు అని న్యాయస్థానం పేర్కొనవచ్చని ఏ నిబంధన తెలుపుతుంది? ఆప్షన్ 1 13వ నిబంధన, 14, 16, 17. ఆన్సర్ ఆప్షన్ 1 13వ నిబంధన. 67వ క్వశ్చన్, రాజ్యాంగం ప్రకారం రాజ్యం నిర్బంధ సైనిక శిక్షను విధించవచ్చునా? ఆప్షన్ 1 విధించవచ్చును, విధించలేదు, అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే, పైవన్నీ కాదు. ఆన్సర్ ఆప్షన్ 1 విధించవచ్చు. 68వ క్వశ్చన్, 42వ రాజ్యాంగ సవరణ ఎన్ని నిబంధనలను మార్పులకు గురిచేసింది? 42, 59, 44, 51. ఆన్సర్ ఆప్షన్ 2 59 నిబంధనలు.
69వ క్వశ్చన్, ప్రాథమిక హక్కులు నిర్దేశక నియమాలు విభేదించిన చోట నిర్దేశిక నియమాలకే అత్యధిక ఆధిక్యత కల్పించాలని ఏ రాజ్యాంగ సవరణ పేర్కొంటుంది? 40వ రాజ్యాంగ సవరణ, 44, 42, 45. ఆన్సర్ ఆప్షన్ 3, 42వ రాజ్యాంగ సవరణ. 70వ క్వశ్చన్, మండల్ జడ్జిమెంట్గా పేరు పొందిన కేసు ఏది? Option 1, Indira Sawhney versus Union of India, Kartar Singh case, Golaknath case, Kesavananda Bharati case. Answer option 1, Indira Sawhney versus Union of India. 71వ question, 50 శాతానికి మించిన రిజర్వేషన్లు రాజ్యాంగ విరుద్ధమని ఏ కేసులో సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది? Option 1, Indira Sawhney Golaknath case, Kesavananda Bharati case, Sajjan Singh case. Answer option 2, Golaknath case. 72వ question, ప్రమోషన్లలో రిజర్వేషన్లు కల్పించరాదని ఏ కేసులో సుప్రీంకోర్టు పేర్కొంది? Option 1, Kartar Singh case, Indira Sawhney case, Sajjan Singh case, Golaknath case. Answer option 2, Indira Sawhney case. 73వ question, SC ఎస్టీలకు ప్రమోషన్లలో రిజర్వేషన్లు మరో 10 సంవత్సరాలు కల్పించిన రాజ్యాంగ సవరణ ఏది? 2002లో చేసింది. ఆప్షన్ 1, 61వ రాజ్యాంగ సవరణ, 72వ సవరణ, 77వ సవరణ, 85వ సవరణ. ఆన్సర్ ఆప్షన్ 4, 85వ సవరణ. 74వ క్వశ్చన్, సూపర్ స్పెషాలిటీ కోర్సులలో రిజర్వేషన్లు దేశ హితానికి వ్యతిరేకమని ఏ కేసులో సుప్రీంకోర్టు పేర్కొంది? Option 1, Pradeep Jain, Indira Sawhney case, Sajjan Singh case, Minerva Mills case. Answer option 1, Pradeep Jain case. 75వ question, క్రింది వానిలో సరిగా జత చేయనిది ఏది? Option 1, Indira Sawhney versus Union of India 1992, Kartar Singh versus State of Madhya Pradesh 1999, Golaknath versus State of Punjab 1960, Sajjan Singh versus State of Rajasthan 1965. Answer option 3, Golaknath versus State of Punjab అనేది 1971లో వచ్చింది. 76వ క్వశ్చన్, రాజ్యాంగంలోని ఏ నిబంధన పత్రికా స్వేచ్ఛను అంతర్గతంగా ప్రకటిస్తుంది? Article 15, Article 18, 19, 21. Answer option 3, Article 19. 77వ question, తమిళనాడులో 69% రిజర్వేషన్లు కల్పిస్తున్న రాజ్యాంగ సవరణ ఏది? 61వ రాజ్యాంగ సవరణ, 76, 67, 71. ఆన్సర్ ఆప్షన్ 2, 76వ రాజ్యాంగ సవరణ. 78వ క్వశ్చన్, 76వ రాజ్యాంగ సవరణ ఏ షెడ్యూల్లో ఉంచారు? 9వ షెడ్యూల్, 8వ షెడ్యూల్, 10వ షెడ్యూల్, 11వ షెడ్యూల్. ఆన్సర్ ఆప్షన్ 1, 9వ షెడ్యూల్. 79వ క్వశ్చన్, 76వ రాజ్యాంగ సవరణ జరిగిన సంవత్సరం? 1990, 92, 94, 96. ఆన్సర్ ఆప్షన్ 3, 1994. 80వ క్వశ్చన్, ఈ సవరణ ప్రకారం పార్లమెంటు ప్రాథమిక హక్కులలోని ఏ భాగాన్నైనా సవరించే అధికారం పొందింది? 24, 26, 32, 44. ఆన్సర్ ఆప్షన్ 1, 24వ రాజ్యాంగ సవరణ. 81వ క్వశ్చన్, 31వ నిబంధనను రద్దు చేసి ఎక్కడ పొందుపరిచారు? Option 1, article 300 clause A, 335వ నిబంధన, ఆర్టికల్ 330 క్లాజ్ సి, ఏది కాదు. Answer option 1, article 300 clause A. 82వ question, భారత ప్రభుత్వం అస్పృశ్యత నిషేధన చట్టం ఎప్పుడు చేసింది? 1950, 1955, 1963, ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ 2, 1955. 83వ క్వశ్చన్, 1976లో మార్చబడిన అస్పృశ్యత నిషేధ చట్టం పేరును ఏ విధంగా మార్చారు? ఆప్షన్ 1, మానవ హక్కుల పరిరక్షణ చట్టం, జాతీయ అస్పృశ్యత నిషేధ చట్టం, కనీస హక్కుల పరిరక్షణ చట్టం, పేరు మార్పు చేయలేదు. ఆన్సర్ ఆప్షన్ 1, మానవ హక్కుల పరిరక్షణ చట్టం. 84వ క్వశ్చన్, ఓటింగ్ వయస్సును 21 నుండి 18 సంవత్సరాలకు తగ్గించిన సవరణ ఏది? 66వ సవరణ, 61వ సవరణ, 69వ సవరణ, 72వ సవరణ. ఆన్సర్ ఆప్షన్ 2, 61వ రాజ్యాంగ సవరణ. 85వ క్వశ్చన్, రాజకీయ నాయకుల పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టాన్ని ఏ షెడ్యూల్లో ఉంచారు? ఆప్షన్ 1, 9వ షెడ్యూల్, 11వ షెడ్యూల్, 10వ షెడ్యూల్, 12వ షెడ్యూల్. ఆన్సర్ ఆప్షన్ 3, 10వ షెడ్యూల్. 86వ క్వశ్చన్, 10వ షెడ్యూల్లో పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టాన్ని చేర్చిన సవరణ ఏది? 52వ సవరణ, 50, 45, 66. ఆన్సర్ ఆప్షన్ 1, 52వ సవరణ. 87వ క్వశ్చన్, షెడ్యూల్ కులాలు, జాతుల వారికి అస్సోంలో తప్ప అన్ని రాష్ట్రాలలోనూ రిజర్వేషన్లు కల్పించడానికి ఏర్పాటు చేసిన రాజ్యాంగ సవరణ ఏది? 50వ సవరణ, 60వ సవరణ, 51వ సవరణ, 52వ సవరణ. ఆన్సర్ ఆప్షన్ 3, 51వ రాజ్యాంగ సవరణ. 88వ క్వశ్చన్, గోవాకు రాష్ట్ర హోదా కల్పించిన రాజ్యాంగ సవరణ ఏది? ఆప్షన్ 1, 56వ రాజ్యాంగ సవరణ, 52వ రాజ్యాంగ సవరణ, 60వ రాజ్యాంగ సవరణ, 66వ రాజ్యాంగ సవరణ. ఆన్సర్ ఆప్షన్ 1, 56వ రాజ్యాంగ సవరణ. 89వ క్వశ్చన్, అన్ని భూ సంస్కరణ చట్టాలను ఏ షెడ్యూల్లో ఉంచారు? ఆప్షన్ 1, 8వ షెడ్యూల్, 9వ షెడ్యూల్, 10వ షెడ్యూల్, 11వ షెడ్యూల్. ఆన్సర్ ఆప్షన్ 2, 9వ షెడ్యూల్. 90వ క్వశ్చన్, 8వ షెడ్యూల్లో ప్రస్తుత భాషల సంఖ్య ఎంత? ఆప్షన్ 1, 15 భాషలు, 22, 21, 16. ఆన్సర్ ఆప్షన్ 2, 22 భాషలు. 91వ క్వశ్చన్, 92వ సవరణ దేనికి సంబంధించింది? 8వ షెడ్యూల్లోని భాషలను 22కి పెంచుట, పంజాబ్లో రాష్ట్రపతి పాలన, చట్టసభల్లో రిజర్వేషన్లు, అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్ర ఏర్పాటు. ఆన్సర్ ఆప్షన్ 1, 8వ షెడ్యూల్లో భాషలను 22కి పెంచుట. 92వ క్వశ్చన్, షెడ్యూల్ కులాలు జాతుల కమిషన్కు రాజ్యాంగ ప్రతిపత్తి ఇచ్చి జాతీయ కమిషన్గా ఏర్పాటు చేసిన రాజ్యాంగ సవరణ ఎన్నోది? 61వ రాజ్యాంగ సవరణ, 72వ, 65వ, 59వ. ఆన్సర్ ఆప్షన్ 3, 65వ రాజ్యాంగ సవరణ. 93వ క్వశ్చన్, పరిపాలనా ట్రిబ్యునల్స్ ఏర్పాటుకు వీలు కల్పించిన సవరణ ఏది? 44వ రాజ్యాంగ సవరణ, 43వ సవరణ, 61వ సవరణ, 42వ సవరణ. ఆన్సర్ ఆప్షన్ 4, 42వ సవరణ. 94వ క్వశ్చన్, ఏ నిబంధన రిజర్వేషన్లు ప్రభుత్వ సామర్థ్యాన్ని దెబ్బతీసే విధంగా ఉండరాదని పేర్కొంటుంది? ఆర్టికల్ 335, 334, 330, ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ 1, ఆర్టికల్ 335. 95వ క్వశ్చన్, క్రింది వానిలో ఏది నిజం కాదు?
Option 1, Article 16 clause 4 ప్రకారం కల్పించే రిజర్వేషన్లు 50% మించరాదు. 50% రిజర్వేషన్లు అనేది ప్రతి సంవత్సరానికి వర్తిస్తుంది. ఆప్షన్ 3, ప్రభుత్వం గుర్తించే బ్యాక్వర్డ్ క్లాసులపై న్యాయ సమీక్షకు అవకాశం ఉంది. 17వ నిబంధన బిరుదుల రద్దు గురించి తెలుపుతుంది. ఆన్సర్ ఆప్షన్ 4, ఇది అనేది నిజం కాదు. ఆర్టికల్ 17 అనేది అస్పృశ్యత నిషేధం. అదే ఆర్టికల్ 18 అయితే బిరుదుల రద్దు గురించి తెలియజేస్తుంది. 96వ క్వశ్చన్, ప్రాథమిక హక్కులకు హృదయం వంటిదిగా అంబేద్కర్చే పొగడబడిన నిబంధన ఏది? Article 25, 21, 32, 30. Answer option 3, Article 32. రాజ్యాంగ పరిహారపు హక్కు ఆర్టికల్ 32 అన్నది. ఆర్టికల్ 32 ద్వారానే సుప్రీంకోర్టు అనేది 5 రకాల రిట్స్ని జారీ చేస్తుంది. 97వ క్వశ్చన్, ఈ క్రింది వానిలో ఏది నిజం కాదు? పడుపు వృత్తిని కూడా వెట్టి చాకరీ కింద పరిగణించి నిషేధించడమైనది. ఆప్షన్ 2, 25, 26, 27, 28 నిబంధనలు మత స్వాతంత్రం కాపాడుటకై నిర్దేశించబడినది. ఆర్టికల్ 20, 21 దోపిడీని నిరోధించే హక్కు గురించి తెలుపుతాయి. 27వ నిబంధన ప్రకారం మత వ్యాప్తికి చేసే వ్యయంపై పన్ను చెల్లించనవసరం లేదు. ఆన్సర్ ఆప్షన్ 3, ఆర్టికల్ 20, 20 అనేది రాంగ్ అన్నమాట. 98వ క్వశ్చన్, 42వ రాజ్యాంగ సవరణ గురించి క్రింది వానిలో ఏది నిజం కాదు? ఆప్షన్ 1, ఆస్తి హక్కును రద్దు చేసింది. 2001 వరకు లోక్సభ సీట్లు మారకుండుట. కోర్టులకు గల న్యాయ సమీక్ష అధికారం పరిధిని నియంత్రించరాదు. పరిపాలనా ట్రిబ్యునల్ ఏర్పాటుకు వీలు కల్పించడం. ఆన్సర్ ఆప్షన్ 1, ఆస్తి హక్కును రద్దు చేసింది. ఇది అనేది రాంగ్. ఆస్తి హక్కు అనేది 44వ రాజ్యాంగ సవరణ 1978లో సవరించారు. 99వ క్వశ్చన్, 6 నుంచి 14 ఏళ్ల వయసు గల పిల్లలకు నిర్బంధ ఉచిత విద్య ప్రాథమిక హక్కుగా కల్పించిన రాజ్యాంగ సవరణ ఏది? 89వ రాజ్యాంగ సవరణ, 90, 92, 86. ఆన్సర్ ఆప్షన్ 4, 86వ రాజ్యాంగ సవరణ. Article 21 clause A.
100వ క్వశ్చన్, ప్రాథమిక హక్కులను ఆప్షన్ 1 సుప్రీంకోర్టు ముందస్తు అనుమతితో రాష్ట్రపతి సస్పెండ్ చేయవచ్చు. ఆప్షన్ 2 ఎట్టి పరిస్థితులలోనూ సస్పెండ్ చేయుటకు వీలు లేదు. ఆప్షన్ 3 జాతీయ అత్యవసర పరిస్థితి సమయంలో రాష్ట్రపతి సస్పెండ్ చేయవచ్చు. ఆప్షన్ 4 మంత్రిమండలి సస్పెండ్ చేయవచ్చు. ఆన్సర్ ఆప్షన్ 3 జాతీయ అత్యవసర పరిస్థితి సమయంలో రాష్ట్రపతి సస్పెండ్ చేయవచ్చు. 101వ క్వశ్చన్, జాతీయ అత్యవసర పరిస్థితి సమయంలోనూ తాత్కాలికంగా రద్దు చేయబడని ప్రాథమిక హక్కులు ఏవి? ఆప్షన్ 1 నిబంధనలు 20, 22, 19, 20, 20, 21, 19, 23. Answer article 20, 21. 102వ క్వశ్చన్, ప్రాథమిక హక్కులను అమలుపరిచే బాధ్యత ఎవరిది? హైకోర్టులు, సుప్రీంకోర్టులు, డిస్ట్రిక్ట్ మరియు సెషన్స్ కోర్ట్సు, 1 మరియు 2. ఆన్సర్ ఆప్షన్ 4 1 మరియు 2, హైకోర్టులు, సుప్రీంకోర్టులు. 103వ క్వశ్చన్, భారత పౌరులకు కల్పించిన ప్రాథమిక హక్కులు. ఆప్షన్ 1 ఎల్లప్పుడూ నిరపేక్షమైనవి, నిరపేక్షమైనవి, నిరపేక్షమైనవి కావు, ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ 3 నిరపేక్షమైనవి కావు. 104వ క్వశ్చన్, రాజ్యాంగంలో గల ప్రాథమిక హక్కులు. ఆప్షన్ 1 42వ రాజ్యాంగ సవరణ ద్వారా రాజ్యాంగానికి చేర్చారు. 44వ రాజ్యాంగ సవరణ ద్వారా రాజ్యాంగానికి చేర్చారు. మాతృక రాజ్యాంగంలోనే పొందుపరిచారు. ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ 3 మాతృక రాజ్యాంగంలోనే పొందుపరిచారు. 105వ క్వశ్చన్, క్రింది వాటిలో జాతీయ అత్యవసర పరిస్థితి సమయంలో రద్దు చేయలేని ప్రాథమిక హక్కు ఏది? ఆప్షన్ 1 రాజ్యాంగ పరిహారాల హక్కు, సమానత్వపు హక్కు, వాక్ స్వాతంత్రపు హక్కు, జీవించే హక్కు. ఆన్సర్ ఆప్షన్ 4 జీవించే హక్కు. 106వ క్వశ్చన్, స్వాతంత్రపు హక్కులపై ఏ సందర్భాలలో పరిమితులు విధించవచ్చు? ఆప్షన్ 1 జాతీయ భద్రతా అంశాలపై, ప్రజా సంక్షేమం దృష్ట్యా, ఇతర దేశాలతో స్నేహ సంబంధాలు నెలకొల్పే అంశాలలో, పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ 4 పైవన్నీ. 107వ క్వశ్చన్, వ్యక్తి స్వేచ్ఛకు రక్షక కవచంగా భావించే writ? Mandamus, habeas corpus, certiorari, quo warranto. Answer option 2 habeas corpus.
108వ క్వశ్చన్, భారత పౌరులు ప్రాథమిక హక్కుల కింద ఏ విధంగా సమావేశం జరుపుకోవచ్చు? ఆప్షన్ 1 శాంతియుతంగా, ఆయుధాలు లేకుండా, అహింసాయుతంగా, శాంతియుతంగా మరియు ఆయుధాలు లేకుండా. ఆన్సర్ ఆప్షన్ 4 శాంతియుతంగా మరియు ఆయుధాలు లేకుండా. 109వ క్వశ్చన్, చట్టం నిర్ధారించిన పద్ధతి ప్రకారం తప్ప ఇతరత్రా ఏ విధంగా వ్యక్తి స్వేచ్ఛపై పరిమితులు విధించలేము అని తెలిపే నిబంధన ఏది? 21వ నిబంధన, 20వ నిబంధన, 22వ నిబంధన, ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ 1 21వ నిబంధన. 110వ క్వశ్చన్, కేవలం భారత పౌరులకు మాత్రమే లభించే ప్రాథమిక హక్కులేవి? ఆప్షన్ 1 జీవించే స్వేచ్ఛ మరియు వ్యక్తిగత స్వేచ్ఛ, భావ ప్రకటన స్వేచ్ఛ మరియు సమావేశ స్వేచ్ఛ, చట్టం ముందు అందరూ సమానులే, రాజ్యాంగ పరిహారాల హక్కు. ఆన్సర్ ఆప్షన్ 2 భావ ప్రకటన స్వేచ్ఛ మరియు సమావేశ స్వేచ్ఛ. 111వ క్వశ్చన్, ఒక చేత హక్కులను ఇస్తూ మరొక చేత వాటిని హరిస్తున్నారు అని నివారక నిర్బంధ చట్టాల గూర్చి వ్యాఖ్యానించింది ఎవరు? Option 1 Ivor Jennings, BR Ambedkar, MC Chagla, MV Paley. Answer option 3 MC Chagla. 112వ question, ఆస్తి హక్కును ప్రాథమిక హక్కుల జాబితా నుండి ఎవరి పాలనా కాలంలో తొలగించారు? Option 1 Indira Gandhi, Charan Singh, Lal Bahadur Shastri, Morarji Desai. Answer option 4 Morarji Desai. 113వ question. 119వ question, సమాచార హక్కు చట్టం 2005 పాతదైన ఏ సంవత్సరపు సమాచార స్వేచ్ఛ చట్టంతో చేయబడింది? ఆప్షన్ 1 2000, 2001, 2002, 2003. ఆన్సర్ ఆప్షన్ 3 2002. 120వ క్వశ్చన్, విద్యా సాంస్కృతిక విషయాలకు సంబంధించిన హక్కులు ఈ నిబంధన తెలియజేస్తుంది. ఆర్టికల్ 31 మరియు 32, 30 మరియు 31, 29 మరియు 30, 33 మరియు 34. ఆన్సర్ ఆప్షన్ 3 29 మరియు 30. 121వ క్వశ్చన్, 300A నిబంధన రాజ్యాంగంలోని ఏ భాగంలో ఉన్నది? నాలుగవ భాగం, 12వ భాగం, మూడవ భాగం, ఐదవ భాగం. ఆన్సర్ ఆప్షన్ 2 12వ భాగం. 122, ఏ కేసు రాజ్యాంగ సవరణ చేయాలంటే రాజ్యాంగ సభను ఏర్పాటు చేయాల్సి ఉంటుందని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది?
Golaknath versus State of Punjab, Gopalan case, Kesavananda Bharati case, Sajjan Singh case. Answer option 1, Golaknath versus State of Punjab. 123వ question, ఏ ప్రాథమిక హక్కు సామాజిక అసమానతలు తొలగించడానికి కృషి చేస్తుంది? పీడిత నిరోధపు హక్కు, సమానత్వపు హక్కు, జీవించే హక్కు, విద్యా సాంస్కృతిక హక్కు. ఆన్సర్ ఆప్షన్ 2, సమానత్వపు హక్కు. 123వ క్వశ్చన్, ప్రాథమిక విధులను. 119వ క్వశ్చన్, సమాచార హక్కు చట్టం 2005 పాతదైన ఏ సంవత్సరపు సమాచార స్వేచ్ఛ చట్టంతో చేయబడింది? ఆప్షన్ 1 2000, 2001, 2002, 2003. ఆన్సర్ ఆప్షన్ 3, 2002. 120వ క్వశ్చన్, విద్యా సాంస్కృతిక విషయాలకు సంబంధించిన హక్కులు ఈ నిబంధన తెలియజేస్తుంది. ఆర్టికల్ 31 మరియు 32, 30 మరియు 31, 29 మరియు 30, 33 మరియు 34. ఆన్సర్ ఆప్షన్ 3, 29 మరియు 30. 121వ క్వశ్చన్, 300A నిబంధన రాజ్యాంగంలోని ఏ భాగంలో ఉన్నది? నాలుగవ భాగం, 12వ భాగం, మూడవ భాగం, ఐదవ భాగం. ఆన్సర్ ఆప్షన్ 2, 12వ భాగం. 122, ఏ కేసు రాజ్యాంగ సవరణ చేయాలంటే రాజ్యాంగ సభను ఏర్పాటు చేయాల్సి ఉంటుందని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది? Golaknath versus State of Punjab, Gopalan case, Kesavananda Bharati case, Sajjan Singh case. Answer option 1, Golaknath versus State of Punjab. 123వ question, ఏ ప్రాథమిక హక్కు సామాజిక అసమానతలు తొలగించడానికి కృషి చేస్తుంది? పీడిత నిరోధపు హక్కు, సమానత్వపు హక్కు, జీవించే హక్కు, విద్యా సాంస్కృతిక హక్కు. ఆన్సర్ ఆప్షన్ 2, సమానత్వపు హక్కు. 124వ క్వశ్చన్, ప్రాథమిక విధులను ఏ సవరణ ద్వారా రాజ్యాంగంలో చేర్చారు? 42వ రాజ్యాంగ సవరణ, 44, 46, 48. ఆన్సర్ ఆప్షన్ 1, 42వ రాజ్యాంగ సవరణ. 125వ క్వశ్చన్, ప్రాథమిక హక్కులకు సంబంధించి మొత్తం ఎన్ని నిబంధనలు ఉన్నాయి? ఆన్సర్ ఆప్షన్ 3, మొత్తం 24 ఆర్టికల్స్ అనేవి ప్రాథమిక హక్కుల గురించి తెలియజేస్తాయి. 126వ క్వశ్చన్, మార్షల్ లా అమలులో ఉన్నప్పుడు ప్రాథమిక హక్కులపై నిర్బంధాలు విధించే నిబంధన ఏది? Article 34, 35, 36, 37. Answer option 1, 34వ నిబంధన. 127వ క్వశ్చన్, ప్రాథమిక హక్కులకు వీటి అనుమతి ఉంది.
ఆప్షన్ 1 సుప్రీంకోర్టు, రాజ్యాంగం, ఎక్కువ మంది ప్రజలు, రాష్ట్రపతి. ఆన్సర్ ఆప్షన్ 2 రాజ్యాంగం అనుమతి. 128వ క్వశ్చన్, రాజ్యాంగంలో అత్యవసర పరిస్థితులు ఏ భాగంలో ఉన్నాయి? 16వ భాగం, 17వ భాగం, 15వ భాగం, 18వ భాగం. ఆన్సర్ ఆప్షన్ 4 18వ భాగం. 129వ క్వశ్చన్, ఏ నిబంధన ప్రకారం 6 నుంచి 14 సంవత్సరాల లోపు బాలబాలికలు తప్పనిసరిగా నిర్బంధ ఉచిత ప్రాథమిక విద్యను అందించాలని పేర్కొన్నారు? ఆప్షన్ 1 14వ నిబంధన, 18వ నిబంధన, 21 క్లాజ్ ఏ నిబంధన, 32వ నిబంధన. ఆన్సర్ ఆప్షన్ 3 21 క్లాజ్ ఏ. 130వ క్వశ్చన్, నిబంధన 22 ప్రకారం అరెస్ట్ చేసిన వ్యక్తిని 24 గంటల లోపు కోర్టులో హాజరుపరచవలసిందిగా జారీ చేసే రిట్లు ఏది? Option 1 mandamus, habeas corpus, quo warranto, prohibition. Answer option 2 habeas corpus. ప్రాథమిక హక్కులకు సంబంధించి మొత్తం 130 క్వశ్చన్స్ అనేది ఈ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను. ఆల్రెడీ భారత రాజ్యాంగ పరిణామ క్రమం పాలిటీ నుండి ఫస్ట్ చాప్టర్ అవి కూడా బిట్స్ అనేది చాప్టర్ వైజ్ అప్లోడ్ చేశాను. నెక్స్ట్ ఈ ప్రాథమిక హక్కులు, నెక్స్ట్ వీడియోలో ప్రాథమిక విధులు, ఆదేశిక సూత్రాలకు సంబంధించి బిట్స్ అనేది అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ కేంద్ర ప్రభుత్వం, తర్వాత స్టేట్ ప్రభుత్వం, అలా చాప్టర్ వైజ్ ఎంసీక్యూస్ అనేది అప్లోడ్ చేస్తాను. మీరు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ఆ చాప్టర్ ఒకసారి చదువుకొని ఈ బిట్స్ ప్రాక్టీస్ చేసుకుంటే మీకు చాలా యూజ్ అవుతుంది. దీంతోపాటు రైల్వే ఎస్ఎస్సి సంబంధించి ప్రీవియస్ పేపర్స్ అనేది అప్లోడ్ చేస్తున్నాను. ఒకవేళ ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఈ వీడియోని
ఫ్రెండ్స్, ఎడ్యుకేషన్ సంబంధించి చాలా వీడియోస్ అనేది అప్లోడ్ చేశాను. ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్కి యూజ్ అవుతుంది. ఎస్ఎస్సి, రైల్వేస్ గ్రూప్ సంబంధించి చాలా వీడియోస్ అప్లోడ్ చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.